ఫ్రెండ్స్, మనం చాలాసార్లు తిరుమలకు వెళ్తూ ఉంటాం. కానీ అక్కడ స్వామివారి ఎడమ చెయ్యి వంకరగా ఎందుకు ఉంటుందో మీకు తెలుసా? మిగతా ఏ దేవుడి విగ్రహం చూసినా ఇలా అభయహస్తంతో ఉంటారు. కానీ ఒక వెంకటేశ్వర స్వామికి మాత్రమే చేతులు ఇలా ఉంటాయి. ఇదేమి శిల్పి చెక్కడంలో పొరపాటు కాదు. ఎందుకంటే తిరుమలలో స్వామివారి విగ్రహాన్ని ఎవరు తయారు చేయలేదు. ఆ విగ్రహం ఒక స్వయంభూ, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి విగ్రహ రూపంలో అక్కడ కొలువై ఉన్నారు. ఎడమ చేతిని కటి హస్త అని అంటారు. సంస్కృతంలో కటి అంటే నడుము క్రింద నుంచి తొడల మధ్యలో ఉన్న భాగాన్ని కటి అని అంటారు. ఈ ఎడమ చేయి కటి స్థానాన్ని చూపిస్తుంది. అలాగే కుడి చేతిని వరద హస్త అని అంటారు. మన జీవితకాలంలో పుట్టినప్పటి నుండి మరణించేంత వరకు ఎవరికి కష్టాలు తప్పవు, అది కోటీశ్వరుడికైనా పేదవాడికైనా. ఈ కుడి చెయ్యి చూపించినట్టు ఎవరైనా వెంకటేశ్వర స్వామిని శరణు కోరితే ఎడమ చెయ్యి చూపించినట్టు కటిస్థానాన్ని దాటి కష్టాలని రానివ్వరు. మన గ్రాంధికంలో చెప్పాలంటే వెంకటేశ్వర స్వామిని శరణు కోరిన వారికి సంసార సాగరం అనే నీళ్లను కటిస్థానాన్ని దాటి రానివ్వకుండా చేస్తారు ఈ కలియుగ దైవం. ఈ కటి హస్తం గురించి మీకు మొదటిసారిగా తెలిసినట్లయితే ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి.